వాడు చంపడం నేను చూసినట్టు వాడికి తెలిసిపోయినట్టుంది. నేనేం చూడలేదు, నాకేం తెలియదు.
ఏమైంది మావయ్య, ఎందుకలా అరిచావు?
నువ్వా? ఇంకా వాడేమో అనుకున్నాను.
వాడా? వాడెవడు?
Hanthakudu.
హంతకుడేంటి మావయ్య, పిచ్చిగాని పట్టిందా?
నైటు ఆ దుర్గాగాడు రూమ్లో కనిపించకపోయేసరికి నిజంగానే రూమ్ వదిలిపెట్టి వెళ్ళిపోయాడేమో అన్న భయంతో వాడిని వెతకడానికి అలా బయటికి వెళ్ళాను. పైన కింద పడుతూ అన్నీ చేతిలో పట్టుకొని భయంతో అక్కడి నుండి రూమ్కి వచ్చేసా. ఇంకాసేపు అక్కడే ఉండుంటే ఈ సింహాకి చిరిగి చాటైపోయిండేది.
ఇంతకు ఆ హత్య చేసిందెవరో నీకు తెలుసా?
ఏమో, చీకట్లో వాడి ముఖం సరిగ్గా కనిపించలేదు. అయినా వాడు చీకట్లో సరిగ్గా కనిపించకపోతేనే నా పాయింట్ మొత్తం తడిచిపోయింది. ఇంకా వాడిని కానీ నేను చూసుంటే తడపడానికి నేను, తడవడానికి నా పాయింట్ రెండు ఉండేవి కావు.
ఒకటి కాదు, రెండు కాదు, ఏడు హత్యలు జరిగినా ఏమీ చేయలేకపోయాం.
హంతకులు చాలా తెలివైన వారు సార్. ఎక్కడ ఏ చిన్న క్లూ దొరకకుండా జాగ్రత్త పడుతున్నారు.
ఈ హత్యలు చేసింది డబ్బు కోసమో నగల కోసమో కాదు. ఇప్పటిదాకా హత్యకు గురైన వాళ్ళందరూ చట్టం నుంచి తప్పించుకు తిరుగుతున్న నేరస్తులు. వాళ్ళని పట్టుకోవడానికి మనని స్పెషలైజ్డ్ టీమ్గా అపాయింట్ చేశారు.
మనకంటే ముందే వీళ్ళని కనిపెట్టి వెతికి మరీ చంపుతున్నారు. కానీ వీళ్లే నేరస్తులని హంతకులకెలా తెలుస్తుంది సార్?
హంతకులు కాదు, హంతకులు. ఈ హత్యలని చేస్తున్నది ఒక్కడే. ఆ ఒక్కడు ఎవడై ఉంటాడు? ఏయ్, who are you? అయినా లోపలికెలా వచ్చావు?
మీ అమ్మాయి కీర్తి గారు పంపారు. ఎందుకో మీరే కలవమని చెప్పారట కదా సార్?
ఓ, ఆ రూంలో మావాడితో ఉండేది నువ్వేనా?
అవును సార్, నేనే.
ఆ సరే, నేను ఇప్పుడు అర్జెంట్ మీటింగ్లో ఉన్నాను, తర్వాత వచ్చి కనబడు.
సరే సార్.
ఏ బాబు, నీ పేరేంటయ్యా?
దుర్గా సార్.
ఆ చేతికి దెబ్బేంటి?
ఏం లేదు సార్, చిన్న దెబ్బ తగిలింది.
అంత అమాయకంగా ఉంటే ఎలాగయ్యా? జాగ్రత్త.
సరే సార్.
కిరణ్,
సార్.
ఫోటో పైన బ్లడ్ని ల్యాబ్కి పంపించమన్నాను కదా, ఏమైంది?
లేదు సార్, ఇప్పుడే పంపిస్తాను.
అంత నెగ్లిజెంట్ అయితే ఎలాగయ్యా? త్వరగా పంపి.
Okay sir, okay.
ఈ రిపోర్ట్స్ చూసిన తర్వాత అతని ఒంటికి తగిలిన గాయాలన్నీ మానిపోయాయి. కానీ నువ్వు చెప్పిన దాన్ని బట్టి చూస్తుంటే తన మనసుకు తగిలిన గాయాల నుండి కోలుకోలేదు. అందుకోసమే ఎవరితో కలవకుండా ఒంటరిగా ఉండిపోతున్నాడు.
మరి ఈ ప్రాబ్లంకి సొల్యూషన్ ఏం లేదా మేడం?
ఉంటుంది. అతన్ని మానసికంగా బాధపెట్టే విషయమేదో నువ్వు తెలుసుకోవాలి. అప్పుడు అతను కంప్లీట్గా కోలుకుంటాడు, మామూలు మనిషి అవుతాడు.
Okay madam, I will try my level best.
No issues, all the best.
ఎందుకు ఇతన్ని ఇంత దారుణంగా చంపావు? హా? ఇన్నాళ్ళు నీ మౌనం వెనక దాగున్న అసలు రూపం ఇదా? నిన్ను చూసినప్పుడల్లా నాకు జాలేసేది, కానిప్పుడు నేను చూస్తుంటే అసహ్యం వేస్తుంది.
వీడెవడో తెలుసా? నేనిలా అవటానికి కారణమైన వాళ్లలో వీడొకడు. మీరు చూస్తున్న ఈ జీవితం నాది కాదు, నేనొక అనాథని.
Yeah okay.
అబ్బా, మళ్ళీ ఎక్కడికెళ్ళాడు?
ఇతను ఏడమ్మా?
తనకిది మామూలే డాడీ, మనసు బాలేనప్పుడు అలా బయటికెళ్ళొస్తుంటాడు.
సరేనమ్మా, నేను బయలుదేరతాను.
Okay daddy.
Take care.
నా జీవితంలో కోల్పోయిన ప్రతి సంతోషం తన ముఖంలో చూడగలిగాను. తనే నా బిందు.
అక్కడ్నుంచి నేను వాళ్ళని వెతుక్కుంటూ దొరికిన వాళ్ళు దొరికినట్టుగా చంపుకుంటూ వచ్చాను. నేను తప్ప మరో ప్రపంచమంటూ తెలియని నా అమాయకురాలైన బిందుని వదిలిపెట్టమని కాళ్ళు పట్టుకుని ప్రాధేయపడ్డాను. అయినా సరే మానవత్వం లేని పిచ్చి కుక్కల్లా ఒకరి తర్వాత ఒకరు అతి కిరాతకంగా. బిందు, నేను నిజంగానే మళ్ళీ ఇప్పుడు అనాథనైపోయాను.
బాధపడకు దుర్గా, నీకు మేమంతా ఉన్నాం.
చుట్టూ ఎంతమందున్నా నాకు నా బిందు లేదు కదండి.